అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం అసలు మనిషికి నిజమైనటువంటి శత్రువులు ఎవరు అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. మనందరం కూడా బయట శత్రువుల గురించి చాలా ఎక్కువ ఆలోచిస్తూ ఉంటాం. అంటే నీ ఎదుగుదల చూసి ఓర్వలేని వాళ్ళు, నిన్ను విమర్శించేవాళ్ళు, నిన్ను తొక్కేయాలని ప్రయత్నం చేసేవాళ్ళు, లేదా నువ్వు చేస్తున్నటువంటి పనికి సహాయాన్ని అందించని వాళ్ళు, నీకు ఏదైనా ఇబ్బంది వస్తే కనీసం నిన్ను పట్టించుకునేటువంటి పరిస్థితి లేని వాళ్ళు, వీళ్ళందరినీ కూడా మనం శత్రువుల కింద భావిస్తూ ఉంటాం. వీళ్ళంతా నచ్చరు మనకి. ఎందుకంటే నీ ఎదుగుదలను చూసి వాళ్ళు ఇబ్బంది పడుతున్నారని, బాధపడుతున్నారనేటువంటి విషయం నీకు కూడా తెలుసు. అలాగే నువ్వు ఏ కొంచెం బాగున్నా కూడా ఓర్వలేని తనంతో ఇబ్బంది పడుతున్నారని కూడా మనకు తెలుసు. నిన్ను ఏం చేస్తున్నా విమర్శించేటటువంటి వాళ్ళంటే అస్సలు మనకి నచ్చేటటువంటి పరిస్థితి ఉండదు. వాళ్ళతో కొంచెం జాగ్రత్తగా ఉండేటువంటి ప్రయత్నం కూడా చేస్తాం. ఎంతవరకు చెప్పాలో అంతవరకు చెప్తాం, వాళ్ళ నుంచి తప్పించుకునేటువంటి ప్రయత్నం చేస్తాం. కొన్ని సందర్భాల్లో వాళ్ళతో ప్రతిఘటిస్తాం, వాళ్ళు మాట్లాడినటువంటి ప్రతి మాటకి సమాధానం చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తాం. ఇవన్నీ కూడా జరిగేటటువంటి పరిస్థితి ఉంది. సో ఈ ఇటువంటి శత్రువులతో మనకి పెద్ద ఇబ్బంది ఏం లేదు. కారణం ఏంటంటే నీకు వాళ్ళ శత్రువులని తెలుసు, వాళ్ళని ఎలా ఎదుర్కోవాలనేటువంటి విషయం కూడా నీకు తెలుసు, వాళ్ళతో ఎంత జాగ్రత్తగా ఉండాలో అంత జాగ్రత్తగా ఉండేటువంటి ప్రయత్నం చేస్తాం. కానీ వాస్తవానికి మాట్లాడుకుంటే ఈ శత్రువుల కన్నా కూడా నీలో ఉన్నటువంటి అంతర్గతంగా ఉన్నటువంటి శత్రువులు కొన్ని ఉన్నాయి. వీటిని నువ్వు తగ్గించుకోకపోతే భవిష్యత్తులో నువ్వు ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళేటువంటి పరిస్థితి ఉండదు, నువ్వు గెలిచేటటువంటి పరిస్థితి కూడా ఉండదు. ఏంటి నీలో ఉన్నటువంటి అంతర్గతమైనటువంటి శత్రువులు ఏంటి అని అంటే, నిన్ను నువ్వు తక్కువ చేసుకుని మాట్లాడటం, నిన్ను నువ్వు విమర్శించుకుని ప్రయత్నం చేయటం. ఇది నిజంగా బయట వ్యక్తులు చేస్తే వాళ్ళను శత్రువుగా భావిస్తూ ఉన్నాం. ఎవరన్నా నిన్ను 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 విమర్శిస్తే, నువ్వు చేసేటటువంటి పని తప్పుపడితే ఖచ్చితంగా మనం వాళ్ళని శత్రువులుగా భావిస్తాం. మరి నిన్ను నువ్వే కించపరుచుకొని, నిన్ను నువ్వే అగౌరవపరుచుకొని, నిన్ను నువ్వే విమర్శించుకునేటువంటి ఈ లక్షణం ఏదైతే ఉందో దాన్ని ఖచ్చితంగా నువ్వు ప్రతిఘటించాల్సిన అవసరం ఉంది. నిన్ను నువ్వు తక్కువ చేసుకునేటువంటి మాటలు ఎట్టి పరిస్థితుల్లోనూ ఉండకూడదు. నిన్ను నువ్వు విమర్శించుకునేటువంటి పరిస్థితి కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ ఉండకూడదు. విమర్శించుకోవాలి, అందులో వాస్తవం ఉంటే. కానీ ఆత్మవిశ్వాసం లోపించి నీ శక్తి మీద నీకు నమ్మకం లేకుండా నిన్ను నువ్వే తక్కువ వాడి కింద భావించుకుంటే దాన్ని మించినటువంటి శత్రువు మరొకటి ఉండదు. కాబట్టి ఇటువంటి వాటిని ఖచ్చితంగా మనం జయించాల్సినటువంటి అవసరం ఉంది. ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించుకునేటువంటి పరిస్థితి ఖచ్చితంగా మనకు ప్రతి ఒక్కరు కూడా ప్రయత్నం చేయాలి. నిన్ను విమర్శించుకోవడం కాదు, విశ్లేషించుకొని ఏంటి నీలో ఉన్నటువంటి బలహీనతలు, ఆ బలహీనతల్ని సరి చేసుకునేటువంటి ప్రయత్నం కనుక మనం చేయగలిగితే ఖచ్చితంగా నువ్వు సక్సెస్ అయ్యేటటువంటి పరిస్థితి ఉంటుంది.
అలాగే నీలో ఉన్నటువంటి అహంకారం, నాకు అన్నీ తెలుసు, నాకు ఎవరు చెప్పాల్సిన అవసరం లేదు, మీరు నాకు సలహా ఇచ్చేటటువంటి వాళ్ళ, నాకు ఎంత అనుభవం ఉందో తెలుసా, ఇటువంటి అహంకారం అంటే మనిషికి ఈ ఈగో కనుక ఉన్నట్టయితే అది కూడా చాలా విపరీతమైనటువంటి శత్రువు నీకు. ఈ ఈగో అనేది ఎట్టి పరిస్థితుల్లోనూ ఉండకూడదు. ఆత్మవిశ్వాసం వరకు ఓకే, ఆత్మవిశ్వాసం ఉండాలి, ఉండొచ్చు. కానీ ఆత్మవిశ్వాసం పరిధి దాటిపోయేది అహంకారంగా మారితే నేను మాత్రమే చేయగలను, నేనే చేయగలను, మరి ఎవ్వరు కూడా నాకు సాటి లేరు అనేటువంటి కనుక వెళ్తే చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. అలాగే నీలో ఉన్నటువంటి అజ్ఞానం, నిజంగా దీన్ని కూడా మనిషి యాక్సెప్ట్ చేయడు. నేను చాలా తెలివైనటువంటి ఆలోచన ధోరణి ఉంటాడు, నాకు అన్నీ తెలుసు అనేటువంటి ఆలోచన ధోరణితో ఉంటాడు. ఏదైతే నీలో ఉన్నటువంటి అజ్ఞానం ఉందో ఆ అజ్ఞానాన్ని ఖచ్చితంగా జ్ఞానంగా మార్చుకునేటువంటి ప్రయత్నం చేయాలి. తెలియనటువంటి ప్రతి విషయాన్ని తెలుసుకునేటువంటి ప్రయత్నం మనిషి చేయగలిగినప్పుడే ఆ మనిషి సక్సెస్ అవుతాడు. అలాగే నీలో ఉన్నటువంటి బద్ధకం, ఇది చాలా దారుణమైనటువంటి లక్షణం. అంటే ఈ బద్ధకం నీకు అవసరమైనటువంటి పనిని కూడా చేయకుండా నెట్టేసేటటువంటి పరిస్థితి ఉంటుంది. కొన్ని పనులు వెంటనే చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. కొన్ని పనుల్ని పర్వాలేదు తర్వాత చేసినా కూడా అది ముఖ్యమైనటువంటి పని అయినప్పటికీ కొంత సమయం ఉంటుంది. కానీ ఈ వెంటనే చేసేటటువంటి పనిని వెంటనే చేయాలి. పర్వాలేదు కొంత సమయం ఉన్నప్పటికీ కూడా అది అత్యంత ముఖ్యమైనటువంటి పని కాబట్టి దాన్ని కూడా ఈ పని అయిన వెంటనే పూర్తి చేసేటటువంటి ఆ లక్షణం అనేది మనిషి అలవాటు చేసుకోవాలి. ఈ బద్ధకం కనుక ఉండి విపరీతంగా పడుకోవడం, చేయాల్సినటువంటి పని సమయానికి చేయకపోవడం, మరొకటి వాయిదా వేసేటటువంటి గుణం, రేపు చేద్దాంలే, సాయంత్రం చేద్దాంలే, పర్వాలేదు ఇంకా టైం ఉంది కదా అని కనుక వాయిదాలు వేసుకుంటూ పోతే ఖచ్చితంగా అది చేయాల్సిన సమయం వచ్చినప్పటికీ విపరీతమైనటువంటి మానసిక ఒత్తిడి ఉంటుంది. నీలో ఎంత సామర్థ్యం ఉండి ఆ పని చేయగలిగినటువంటి పరిస్థితి ఉన్నప్పటికీ కూడా ఆ సమయం సరిగా లేని కారణం చేత పూర్తి స్థాయిలో మనసు పెట్టి పూర్తి స్థాయిలో ఎలా చేయాలో అలా చేసేటటువంటి పరిస్థితి కూడా ఉండదు. ఈరోజు స్టూడెంట్స్ అందరూ కూడా ఎగ్జామినేషన్స్ ఎప్పుడో ఉంటాయి పర్వాలేదు అనేటువంటి ఆలోచన ధోరణితో ఇప్పుడు చదవాల్సినటువంటి పనిని చేయడం మానేసి చదవకుండా ఆఖరణ పరీక్షల ముందు హైరాణ పడిపోయి ఒత్తిడి పడిపోయి పుస్తకం తీసి చదివితే మాత్రం కేవలం ఏదో ఇంపార్టెంట్ పెట్టుకొని చదవాలి తప్పించి సిలబస్ పూర్తి చేసేటటువంటి పరిస్థితి ఉండదు. అందుకని ఈ వాయిదా వేసేటటువంటి లక్షణం, ఈ బద్ధకం ఏదైతే ఉందో దాన్ని వెంటనే విడిచిపెట్టేటటువంటి పరిస్థితి మనందరం కూడా చేయాల్సిన అవసరం ఉంది. అలాగే దృష్టి పెట్టకపోవడం, ఫోకస్ పెట్టకపోవడం, ఇది కూడా చాలా పెద్ద అవలక్షణం. అంటే మనసు ఎక్కడో ఉంటుంది, మనిషి మాత్రమే ఇక్కడ ఉంటాం. ఇది కూడా చాలా దారుణమైనటువంటి శత్రువు అనమాట మనిషికి. సో మనిషి ఫోకస్ పెట్టాలి, కాన్సన్ట్రేషన్తో పనిచేయాలి.
ఎప్పుడైతే నువ్వు ఫోకస్ పెట్టావో పూర్తి ఎఫర్ట్స్ నువ్వు వినియోగించడానికి అవకాశం అనేది ఉంటుంది. ఏదైతే నువ్వు పనిచేస్తున్నావో దాంట్లో ఉన్నటువంటి ఆ సులువుని మనం నేర్చుకోగలగటం, ఆ స్మార్ట్ వర్క్ను మనం నేర్చుకోగలగటం, నీకున్నటువంటి నైపుణ్యాలని ఉపయోగించుకోగలగడం మనం చేయగలుగుతాం. ఈ ఎప్పుడైతే నువ్వు ఫోకస్ పెట్టలేదో నువ్వు పూర్తిగా అర్థం చేసుకోలేవు, నీ దగ్గర ఉన్నటువంటి నైపుణ్యాలు నువ్వు వినియోగించేటటువంటి పరిస్థితి కూడా ఉండదు. కాబట్టి ఇదొకటి మనం చేయాలి. అలాగే మనిషి విపరీతంగా టైంని వేస్ట్ చేయటం, రకరకాలైనటువంటి వ్యాపకాలు పెట్టుకోవటం, విపరీతంగా మొబైల్ ఫోన్స్ చూడటం, సోషల్ మీడియాలో సమయాన్ని అంతటిని వెచ్చించటం, ఫ్రెండ్స్తో దారుణంగా తిరుగుతూ సమయాన్ని పాడు చేసుకోవటం, ఏ సమయానికి ఏం చేయాలో అది చేయకుండా చేద్దాం లేనటువంటి ఆలోచన అనుకోండి. ఈ సమయాన్ని ఎవరైతే సద్వినియోగపరుచుకుంటారో, ఇటువంటి సోషల్ మీడియాలతో సమయాన్ని గడపడం, దానివల్ల ఏంటి ఉపయోగం అనేది కానీ ఒకసారి నువ్వు గంట, గంటన్నర, రెండు గంటలు ఉపయోగించిన తర్వాత ఈ టూ అవర్స్లో నేను ఏంటి నేర్చుకున్నానని కానీ ఏం ఉపయోగం వచ్చిందని కానీ చూస్తే ఏ విధమైనటువంటి ఉపయోగం ఉండదు. సో సమయాన్ని దుర్వినియోగం చేసుకోవటం అంత అవలక్షణం మరొకటి ఉండదు, దాన్ని మించినటువంటి శత్రువు మరొకటి ఉండడు. కాబట్టి ఈ అంతర్గతంగా నీలో ఉన్నటువంటి ఈ శత్రువులను కనుక మనం జయించగలిగినప్పుడు మాత్రమే మనం సక్సెస్ అనేది సాధించగలుగుతాం. ఎలా వస్తుంది ఇది? బాధ్యత కలిగి ఉండటం, డిసిప్లిన్. అంటే ఇది ఒక నెగిటివ్ అని అనుకుంటాం కానీ ఇది నెగిటివ్ కాదు, మనిషి యొక్క వ్యక్తిత్వాన్ని చూపించేటటువంటి అంశం డిసిప్లిన్. ఎప్పుడు ఏం చేయాలో, ఏ సమయానికి ఏం చేయాలో, ఎప్పుడు ఏ నిర్ణయం తీసుకోవాలో, నీ దైనందిక జీవితంలో కూడా రొటీన్గా చేసేదాన్ని కూడా సమయాన్ని పాటించగలిగినటువంటి ఆ లక్షణం ఏదైతే ఉందో అది ఖచ్చితంగా నీకు ఉపయోగపడుతుంది. అది నీ వ్యక్తిత్వాన్ని అభివృద్ధిపరచడంతో పాటు నువ్వు ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళేటటువంటి పరిస్థితి ఉంటుంది. సో ఈ క్రమశిక్షణ అనేది మనిషి ఖచ్చితంగా అలవాటు చేసుకోవాలి. ఆ క్రమశిక్షణ రాహిత్యం కనుక మన దగ్గర ఉంటే అది చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉంటుంది. అలాగే గౌరవించడం ఎదుటి వాళ్ళని, ఎదుటి వాళ్ళ పట్ల కృతజ్ఞత చూపించడం, పెద్దల పట్ల ఎలా ఉండాలో, మహిళల పట్ల ఎలా ఉండాలో, ఇవన్నీ కూడా మనం అలవాటు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ మాట తీరు లేకపోతే, నీ ప్రవర్తన సక్రమంగా లేకపోతే దాన్ని మించినటువంటి శత్రువు మరొకటి లేదు. సో మాటను సరి చేసుకో, భాషను ఉపయోగించుకోవడం తెలుసుకో, ఎక్కడ ఎలా మాట్లాడాలో, ఏ వయసు వారితో ఎలా మాట్లాడాలో, సందర్భాన్ని బట్టి ఎలా మాట్లాడాలో, పరిస్థితులకు అనుకూలంగా ఏ రకంగా మనం అక్కడ ఉండాలో, మన బిహేవియర్ ఎలా ఉండాలో, మన బాడీ లాంగ్వేజ్ ఎలా ఉండాలో, వీటిని కూడా నువ్వు జయించాల్సిన అవసరం ఉంటుంది. సో ఈ అంతర్గతంగా ఉన్నటువంటి శత్రువులను నువ్వు ఏ రోజైతే సరి చేసుకోగలుగుతావో, అది గుర్తించుకుని చేసుకోగలుగుతావో, అది ఖచ్చితంగా నువ్వు ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తావు. ఈ అవలక్షణాలన్నీ ఎదుటి వ్యక్తిలో చూసినప్పుడు, నీ దగ్గర అలా ప్రవర్తించినప్పుడు మాత్రమే నువ్వు నా నువ్వు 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 వాళ్ళ శత్రువు కింద భావించేటటువంటి పరిస్థితి ఉంటుంది. సో ఎదుటి వ్యక్తి దగ్గర ఈ లక్షణాలు ఉండి నీ పట్ల అది చూపిస్తుంటే నువ్వు శత్రువు అనుకున్నప్పుడు, మరి నీలో ఉన్నటువంటి ఈ లక్షణాలను నువ్వు సరి చేసుకోకపోతే నువ్వు ఏ రకంగా ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తావు, ఏ రకంగా నువ్వు మంచి వ్యక్తి అవుతావు?
లేదా నీ వ్యక్తిత్వ నిర్మాణం ఏ రకంగా జరుగుతుంది? కాబట్టి ఈ విషయాలన్నింటినీ గమనించండి, అహంకారాన్ని వదలండి. నిత్య విద్యార్థిగా ప్రతిదీ ఏదో ఒకటి నేర్చుకోవాలనేటువంటి తపనతో ఉండండి. మీ శక్తి సామర్థ్యాల మీద మీకు నమ్మకం ఉండటంతో పాటు ఎక్కడ మన లోపాలు ఉన్నాయో ఆ లోపాలను సరి చేసుకునేటువంటి క్రమంలో అన్నిటినీ నేర్చుకుని, ఆ ఎదుటి వ్యక్తి ఎంత వయసు ఉంది అన్నది కాకుండా వాళ్ళ నుంచి నేర్చుకునేటువంటి ప్రయత్నం కనుక మనం చేసి చేయగలిగితే చక్కటి మాట తీరు, చక్కటి ప్రవర్తన, గౌరవం అనేది ఇచ్చిపుచ్చుకోవాలనేటువంటి విషయాలను తెలుసుకోగలగటం, ఎక్కడ బద్ధకం కానీ అతినిద్ర కానీ అనవసరంగా సమయాన్ని దుర్వినియోగం చేసుకోవడం కానీ ఇటువంటి లక్షణాలు ఏదైనా ఉంటే వాటన్నిటిని మానండి. ఎప్పుడూ మంచి వైపు ఉండేటువంటి ప్రయత్నం చేయండి. మంచి ఆలోచనలు, మంచి పనులు ఇవి చాలా శక్తినిస్తాయి మనిషికి, చాలా మానసికమైనటువంటి ఆనందాన్ని ఇస్తాయి, చాలా కాన్ఫిడెంట్ అనేది బిల్డ్ చేసేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి మంచి వ్యక్తులతో సహవాసం, మంచి పనులు, మంచి ఆలోచనలు ఇవన్నీ కూడా మనిషి చేయగలిగినప్పుడు ఖచ్చితంగా సక్సెస్ అవుతాడు. కాబట్టి ఈ శత్రువుల్ని జయించేటటువంటి పని చేయండి, ఖచ్చితంగా మీరు ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తారని తెలియజేస్తూ ఈ విషయాలన్నింటినీ మీరు ఒకసారి చెక్ చేసుకొని మిమ్మల్ని మీరు పరిశీలన చేసుకొని మీతో మీరు మాట్లాడుకొని మీలో ఏమన్నా ఇవన్నీ ఉన్నట్టయితే లేదా ఏ కొన్ని ఉన్నా సరే వాటన్నిటినీ సరి చేసుకునే ప్రయత్నం చేస్తారని ఆశిస్తూ ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.